Hello everyone, welcome to Vani vlog. So ముందుగా అందరికీ హ్యాపీ కాదురా, న్యూ ఇయర్ నెక్స్ట్ ఇంకా ఉంది. హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పు అంతే. ఓకే, హ్యాపీ సరే ఎలా కాదు కానీ happy Christmas and new year. Okay, అది బాగుంది. ఫస్ట్ క్రిస్మస్ వస్తుంది కదా, అందుకని wish you all happy happy Christmas. రే మధ్యలో హాలోవీన్ ఎందుకు వచ్చిందిరా నీకు? Wish you all happy happy Christmas. And this is my cutie pie. Hi చెప్పకిల్. Hi. And this is my cutie Isha. ఈరోజు అయితే క్రిస్మస్ డే అండ్ మార్నింగ్ అనమాట. టైం అయితే 10 o'clock అయింది. అండ్ మేమైతే ఈరోజు క్రిస్మస్కి బయటికి వెళ్తున్నాం అనమాట. ఈ డే అంతా కూడా బయట స్పెండ్ చేస్తాము. అండ్ సో మేము ఎక్కడెక్కడికి వెళ్తాము ఏంటి అన్నది అయితే నేను ఈ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. స్టార్ బక్స్కి వెళ్ళి ఒక మంచి కాఫీ తీసుకొని అండ్ అక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళామో పోస్ట్ చేస్తాను. Christmas day vlog మీకైతే శాన్ హోజే సిటీ చూపిస్తాను. అండ్ ఈరోజు అయితే మేము శాన్ హోజే మొత్తం తిరుగుదాం అనుకుంటున్నాం. అండ్ మీరైతే ఈ వ్లాగ్ని ఇలాగే కంటిన్యూ చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే,
Please like, share, subscribe, bye.
So అదనమాట. Hello everyone, welcome to Vani vlog. చెప్పరా.
Bye.
So ఇప్పుడైతే మేము సేఫ్ వేకి వచ్చాము. ఎక్కడికి చెప్పు? సేఫ్ వేకి వచ్చాము. అక్కడ ఫ్లవర్ బొకే కొంటాము. We buy flower bouquet. Yeah, so flower bouquet కొనుక్కొని అండ్ అక్కడ నుంచి అయితే చర్చికి వెళ్తాము. So stay tune to Vani vlog. Red తీసుకుందాం. ఇది ఎలా ఉన్నాయో రెడ్ ఒక రకమైన మంచి రెడ్ బాగాలేదా?
Mummy,
red Isha
see flowers.
Hello everyone. So మేమైతే ఇక్కడ ఒక బొకే కొన్నాం అనమాట, flower bouquet.
Can you get the flower?
Yeah, hold it careful. ఈ బొకే తీసుకొని అయితే ఇప్పుడు చర్చ్కి వెళ్తాం అనమాట. Our Lady of Peace Catholic Mariya తల్లి చర్చ్కి వెళ్తున్నాము. సో చర్చ్ కూడా చూపిస్తాను. So stay tuned to Vani vlog.
I can do
Mariya తల్లి చర్చ్కి వచ్చాము, అవర్ లేడీ ఆఫ్ పీస్. ఇది శాంటా క్లారాలో ఉంటుంది. అండ్ ఈ చర్చ్ చాలా ఫేమస్ అనమాట. అండ్ ఎక్కువ నేను యుఎస్లో నాకు తెలిసిన వాటిలో ఎక్కువ క్రౌడ్, ఎక్కువ మంది వచ్చే చర్చ్ అయితే ఇదే.
Nana.
అండ్ ఇప్పుడైతే మేము ఈ ఫ్లవర్ బొకే అక్కడ పెట్టేసి అండ్ కొంతసేపు కూర్చొని అండ్ ప్రేయర్ అయిన తర్వాత వెళ్తాము. సో ఇప్పుడు చర్చ్ ఎట్లా ఉంటుందో చూపిస్తాను. So stay tune.
Is the babe, the Son of
అది వాళ్ళు ఇస్తాను కూడా ఒక లైన్ ఉంది దానికి.
అది అందరు తీసుకోకూడదు.
So bring the incense on high, the Virgin sings her lullaby.
TCS company, TCS headquarters Santa Clara. Hello everyone. So ఇప్పుడైతే మేము ఉలవచారు రెస్టారెంట్కి వచ్చాము. What the name? Ulavacharu Anu?
Daddy.
ఆహా, ఉలవచారు, ఉలవచారు రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడైతే బఫే ఉంది. సో ఈ ఉలవచారు రెస్టారెంట్ అయితే భలే ఉంది, పెంట్ హౌస్ లాగా. అండ్ లోపల ఎట్లా ఉంటుంది, ఎమ్యూనిటీస్ అండ్ ఫుడ్ ఎట్లా ఉంటుంది, ఇంకా ఈ బఫే ఎట్లా ఉంటుందో చూపిస్తాను. So stay tune to Vani
Hi.
yes. Hello everyone. So ఇప్పుడైతే మేము శాంటానా రోకి వెళ్తున్నాము. అండ్ అది వన్ ఆఫ్ Famous place. So అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ చూపిస్తాను. So stay tune. Hello everyone. So ఇప్పుడైతే మేము శాంటానా రో అనే ప్లేస్కి వచ్చాము. ఇక్కడైతే చాలా బ్రాండెడ్ షాప్స్ ఉంటాయి. అండ్ అలాగే పెద్ద క్రిస్మస్ ట్రీ ఉంటుంది. అండ్ అదైతే చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ వచ్చి చాలా చాలా ఫేమస్ అనమాట. అంటే sight seeing wise and shopping wise అన్నిట్లో. ఇప్పుడైతే మేము కార్ పార్కింగ్లో వెనక సైడ్ పార్కింగ్ చేసాము. అండ్ ఇట్లా లోపలికి వస్తే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి పెద్ద క్రిస్మస్ ట్రీ ఉంటుంది. మేము కొన్ని తరతరాలుగా 2014 నుంచి కదా, 13కి వెళ్ళాములే, 14 నుంచి అయితే కంపల్సరీ ఎవ్రీ క్రిస్మస్కి ఇక్కడ క్రిస్మస్ ట్రీ దగ్గరకు వచ్చి ఫొటోస్ దిగుతాము. సో ఇప్పుడు మేము దిగబోయే క్రిస్మస్ ట్రీ చూపిస్తాను. So stay tune everyone. So ఇదే అనమాట మేము తరతరాలుగా పరంపర కొనసాగిస్తున్న క్రిస్మస్ ట్రీ అనమాట. ఎవ్రీ క్రిస్మస్కి కంపల్సరీ ఇక్కడికి వస్తాం, ఎందుకో తెలుసా? అండ్ 2014 నుంచి అయితే ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఒక పిక్ దిగుతాం. కొన్ని పిక్చర్స్ దిగాము. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాము, ఎందుకంటే భలే చలిగా ఉంది. అండ్ అదనమాట the place where we came to Santana. And ఇంకా నైట్ అయితే భలే ఉంటుంది, చలి అవుతే ఇంకా చక్కగా ఉంటుంది. కానీ ఈ చలికి అసలు చేతులు చూడు కొంగర్లు పోతున్నాయి దమ్మా. సో ఇప్పుడైతే ఇక బాయ్ బాయ్ శాంటానారో. అది ఓకే ఈషా, ముందు ఈ పిల్ల కోసం వెళ్ళిపోవాలి.
చలి చలి చలి.
కట్ చేసే కార్ ఇక్కడ పార్క్ చేసి అక్కడ పోయి ఫోటోలు దిగి మళ్ళీ ఇక్కడికి వచ్చాం. సో బాయ్ బాయ్ శాంటానారో. చిన్న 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 అది ఓకే. హలో ఎవ్రీవన్. సో ఇప్పుడైతే మేము బ్యాక్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఈషా అయితే నిద్రపోయింది అనమాట.
Isha అయితే చలికి ఉండలేకపోయింది అండ్ అట్లాగే ఇలా నిద్రపోతుంది అనమాట. సో అందుకోసమని మేమైతే తొందరగా వచ్చేసాము. అండ్ that's it అనమాట. ఇలాగా మా క్రిస్మస్ డే ఫుల్ డే ఇట్లా జరిగింది అనమాట. మార్నింగ్ 10 బయలుదేరితే అండ్ ఇప్పుడైతే ఈవినింగ్ 4 అయింది. మీరందరూ క్రిస్మస్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మళ్ళీ అందరికీ wish you all happy Christmas and see you in my next vlog. And నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe Vani vlog. See you in my next vlog. Till then take care. Bye bye.